కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీపావళి రోజున వచ్చే అమావాస్యని దీపావళి అమావాస్య అని అంటారు. అయితే ఈ సంవత్సరం అక్టోబర్ 20వ తేదీన అమావాస్యతో కూడిన దీపావళి పండుగ వచ్చింది. అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం అమావాస్య తిథిని అశుభంగా భావిస్తారు. అయితే సంవత్సరంలో ఒక్కసారి వచ్చే దీపావళి అమావాస్య మాత్రం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ అమావాస్య రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుందంట. కాబట్టి ఈ దీపావళి నాడు మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉండాలంటే కొన్ని నియమాలు తప్పక పాటించాలి. అప్పుడే మీ ఇంటిపై కనక వర్షం కురుస్తుంది. ఈ దీపావళి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా దిష్టి తీసుకోవాలి. మన కుటుంబానికి దిష్టి తగిలితే మన ఇంట్లో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఆరోగ్యపరంగా, డబ్బు పరంగా ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అమావాస్య రోజున రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీ పైన ఉన్న నరదృష్టి తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మరీ ముఖ్యంగా దీపావళి అమావాస్య నాడు మీ పిల్లలకు తప్పకుండా దిష్టి తీయండి. కొంచెం కల్లుప్పు అలాగే 2 ఎండు మిరపకాయలను తీసుకొని మీ పిల్లల తల చుట్టూ 3 సార్లు తిప్పుతూ దిష్టి తీసుకోవాలి. దిష్టి తీసిన వాటిని ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి. మరీ ముఖ్యంగా ఈ దీపావళి అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోండి. ఈ దీపావళి పండుగ నాడు సాయంత్రం సమయంలో కాలికి నల్లదారం కట్టుకుంటే మీపై చెడు దృష్టి పడకుండా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. ఈ దీపావళి అమావాస్య రోజున మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 2 తమలపాకులను పెట్టి తమలపాకు మీద మట్టి ప్రమిదలను పెట్టి 5 వత్తులతో దీపారాధన చేయండి. దీపావళి రోజున సాయంత్రం సమయంలో ఇలా ఎవరైతే దీపం వెలిగిస్తారో అలాంటి వారి జీవితంలో అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ పవిత్రమైన దీపావళి పండుగ రోజున పీసరంత బంగారం కొన్నా సరే మీ ఇంటికి అపర కుబేర యోగం లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అయితే బంగారం కొనలేని వాళ్ళు మాత్రం ఒక కొబ్బరికాయ, చీపురు కట్ట, అలాగే ధనియాలను కొని మీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. దీపావళి రోజున పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి కొబ్బరికాయను నివేదించండి. ఇక ధనియాలను కూడా లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా సమర్పించాలి. అలాగే చీపురు కట్టకు కుంకుమ బొట్టు పెట్టి ఓం శుభలక్ష్మి నమో నమః అనే మంత్రాన్ని చదివి చీపురు కట్టకు నమస్కారం చేసుకోండి. చాలామందికి ఎంత ఆదాయం ఉన్నా సరే ఇంట్లో డబ్బు నిలవదు, ఆర్థికంగా కష్టాల్లోనే ఉంటారు. అలాంటి వారు ఈ దీపావళి అమావాస్య నాడు మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి. ఈ దీపావళి రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీదేవిగా పోలుస్తాము. కాబట్టి దీపావళి రోజున సాయంత్రం సమయంలో మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి గంధం బొట్టు పెడితే మీ బీరువాలో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుందని, ఏదో ఒక విధంగా మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుందని మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటూ ఉంటారు. అయితే సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ దీపావళి అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. గుమ్మడికాయను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము కాబట్టి దీపావళి రోజున సాయంత్రం సమయంలో తప్పకుండా మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయను కట్టలేని వాళ్ళు ఎర్రని వస్త్రం తీసుకొని అందులో పావు కిలో కల్లుప్పును వేసి మూటగట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికున్న నరదృష్టి తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ దీపావళి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు 5 మర్రి ఆకులను తెచ్చుకొని పసుపుతో ఓం అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ఆకులు ఎండిపోయేంత వరకు మీ పూజ గదిలోనే పెట్టుకోండి. దీపావళి నాడు మర్రి ఆకులతో ఇలా చేస్తే మీ ఇంటికి ధనావృద్ధి కలుగుతుంది. మీ ఇంట్లో కుబేరుడు తిష్ట వేసుకుంటాడు. మన హిందూ ధర్మంలో పసుపును లక్ష్మీ రూపంగా భావిస్తాము కాబట్టి దీపావళి పండుగ రోజున సాయంత్రం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే రోగాల నుండి విముక్తి పొంది మంచి ఆరోగ్యం లభిస్తుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి అమావాస్య రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ దీపావళి అమావాస్య రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే లక్ష్మీదేవికి పరమన్నం తినిపించినట్లనని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి దీపావళి రోజున సాయంత్రం సమయంలో గోవుకి ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటాయి. మీ ఇంటికున్న దరిద్రం తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే అమావాస్య రోజున రాత్రి సమయంలో ఒక గిన్నెలో కల్లుప్పును పోసి మీ బాత్రూంలో ఏదో ఒక మూలన పెట్టుకోండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికున్న నరదృష్టి ముగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ దీపావళి అమావాస్య రోజున చనిపోయిన మన పూర్వీకులు తమ వంశస్థులను కలవడానికి వస్తారట. కాబట్టి ఈ అమావాస్య రోజున ఉదయం సమయంలో మీ పితృదేవతలను తప్పకుండా స్మరించుకోండి. ఈ దీపావళి పండుగ రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. దీపావళి రోజున అబద్ధం చెబితే మీ జాతకంలో అష్టమ శని దోషాలు ఏర్పడతాయి. మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటే ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. చాలామంది పిల్లలు లేని సమస్యతో బాధపడుతున్న వారు, అలాంటి వారు ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు ముడుపు కడితే పుత్ర సంతానం కలుగుతుంది అని నమ్మకం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.